భక్త భ్రమరం బాలకరాం షిరిడిలోనే ఉన్నాడు. అప్పుడప్పుడు బాబా అనుమతితో ముక్తారాంను వెంటబెట్టుకుని షిరిడీ విడిచి బయటకు వెళ్ళేవాడు. అయినా అతని కేంద్రస్థానం షిరిడీయే కనుక మరలా మరలా వస్తుండేవాడు. చివరికి పరమ పావనమైన షిరిడీలోనే పరమపదించాడు. పూర్వజన్మలలో పుణ్యమున్నవారు సాయి దృష్టిలో పడి సాయి చరణాలపై లీనమై మరణాన్ని నిర్భయంగా పొందుతారు. వారు ధన్యులు. తాత్యా సాహెబ్ నూల్కర్ భక్తశ్రేష్ఠుడైన మేఘా కూడా భజనలో తత్పరులై ఉండి చివరకు తమ ప్రాణాలను షిరిడీలో విడిచిన ధన్యులు. మేఘా మరణించినప్పుడు అతని ఉత్తరక్రియ గొప్పగా జరిగింది. ఆ భక్తునిపైని బాబా అభిమానాన్ని గమనించండి. మేఘా కృతార్థుడు. భక్తులంతా వెంటరాగా గ్రామస్తులు మేఘాను శ్మశానానికి ఊరేగింపుగా తీసుకుని వెళ్ళినప్పుడు వారి వెంట బాబా కూడా వెళ్ళి మేఘాపై పుష్పాలను కురిపించారు. శవ సంస్కారమంతా జరిగాక మాయలో చిక్కుకున్న ఒక మానవుని వలె దుఃఖించి కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. ప్రేమగా బాబా తమ చేతులతో శవాన్ని పూలతో కప్పి దీనస్వరంతో శోకించి వెనుకకు మరలి వచ్చారు. మానవులను ఉద్ధరించే సాధువులను అనేక మందిని చూశాం, కానీ సాయిబాబా యొక్క మహిమ నేనెంతని వర్ణించను? వ్యాఘ్రం వంటి క్రూరముఖం మానవ వలె జ్ఞానం కలిగి ఉంటుందా? అది కూడా వారి చరణాలు ఆశ్రయించి ఉంది. అది అమోఘమైన బాబా యొక్క లీల. ఈ విషయంలోని ఒక రమ్యమైన కథను శ్రద్ధగా వినండి. సాయిబాబా యొక్క సమభావం, వారి సర్వవ్యాపకత్వం బోధపడుతుంది. షిరిడీలో ఒకసారి ఒక చమత్కారం జరిగింది. బాబా నిర్వాణానికి 7 రోజుల ముందు ఒక ఎద్దుల బండి వచ్చి మసీదు ద్వారం వద్ద నిలబడింది. దానిలో వెనుక ప్రక్క ఒక భయంకరమైన వ్యాఘ్రం. దాని మెడ గొలుసులతో గట్టిగా కట్టబడి ఉంది. దాని మోహం భయంకరంగా ఉంది. దానికి ఏదో బాధ. దాని తాలూకు వారు ఎన్నెన్నో చికిత్సలు చేయించి అలసిపోయారు. సత్పురుషుల దర్శనం మంచిదని వారికి అనిపించింది. ఆ పులిని ఆడించేవారు ముగ్గురు. ఆ పులి వారి జీవనాధారం. వారు ఊరూరు తిరుగుతూ పులిని ఆడిస్తూ బ్రతుకుతున్నవారు. షిరిడీ ప్రక్కగా తిరుగుతుండగా బాబా యొక్క లీలలు వారి చెవులలో పడ్డాయి. బాబా దర్శనం చేసుకుందాం, పులిని కూడా అక్కడికి తీసుకుని వెళ్ళాలి అని అనుకున్నారు. బాబా చరణాలు కోరికలను తీర్చే చింతామణి, అష్టసిద్ధులు వారికి సాష్టాంగ పడతాయి. నవనిధులు వారి పాదాల వద్ద దొర్లుతూ వారి పాద తీర్థాన్ని సేవిస్తాయి. కనుక వారి చరణాలపై శిరస్సు నుంచి పులి కోసం వారి అనుగ్రహాన్ని కోరుకుందాం. సత్పురుషుల ఆశీర్వచనం అందరికీ కళ్యాణప్రదం అని తలచి వారు పులిని ద్వారం వద్ద దింపి గట్టిగా గొలుసులతో పట్టుకుని ద్వారం వద్ద నుంచున్నారు. పులి అసలే భయంకరమైన క్రూరముఖం, పైగా రోగగ్రస్తత, అందువలన మరీ అస్వస్థతగా ఉంది. అందరూ దానిని కుతూహలంగా చూస్తున్నారు. పులి పరిస్థితినంతా దాని తాలూకు వారు బాబాకు విన్నవించారు. బాబా అనుమతిని తీసుకుని ద్వారం వద్దకు వచ్చారు. పులి గొలుసును తెంపుకొని